అయ్యో గురువర్యా, జాగ్రత్త జాగ్రత్త గురువర్యా.
అరటి తొక్కలు.
నీ కార్యాలయంలోకి ప్రవేశించగానే అన్నిటికంటే ముందు ఈ కార్యాలయం అపరిశుభ్రత మీదే దృష్టి పడుతుంది. దీన్ని శుభ్రం చేసే బాధ్యత ఎవరిది?
నాదే మహారాజా.
మీరు దీనికి లిఖితపూర్వక సమాధానం ఇవ్వాలి. రాబోయే 3 నెలలు మీకు వేతనం ఇవ్వడం జరగదు.
గాడిద.
అవునవును పిన్ని, నాకు తెలుసు. మీరు యుద్ధంలో వీరమరణం పొందిన సైనికుని భార్య అని. చూడు, ఇవి సేఠ్ ధనీరామ్కి ఇచ్చేసిరా, సరేనా? ఇక మీకు మంజూరీ రూపంలో ఒక పెద్ద ధనరాశి లభించబోతుంది. మీరు ఈ విషయం 6 నెలల నుంచి చెప్తున్నారు. చూడండి, నేను మీకు ఇంకా అరువు ఇవ్వలేను.
కానీ మహారాజు స్వయంగా మంజూరు చేశాడు.
మహారాజు కేవలం మౌఖిక రూపంలోనే ఆదేశమిచ్చారు. ఈ ఆదేశాన్ని కార్యాలయంలోని అధికారి పాటించాలి కదా. ఇక ఆయన ఎప్పుడు పాటిస్తాడో ఎవరికీ తెలియదు. చూడండి, మీరు నన్ను క్షమించండి, నేను మీకు ఇంకా అరువు ఇవ్వలేను.
ఒక సైనికుడి విధవకి మంజూరీ లభించడం లేదు, అది మేము ఆదేశించిన తర్వాత కూడా. ఈ ముసలి తల్లి పండిత రామకృష్ణ పక్కింట్లోనే ఉంటుంది. ఇక పండిత రామకృష్ణకి ఈ విషయం గురించి తెలీదా? ఇది ఎలా సాధ్యమవుతుంది?
మహారాజా, ఇవి చైత్రమాసపు చివరి రోజులు. రాజ్యానికి రాజకోశాగారం నుంచి వార్షిక వ్యయం కోసం ధనం లభిస్తుంది. మీరు ఉండడం తప్పనిసరి.
అవును మహారాజా, అది చాలా ముఖ్యమైన పని.
మంచిది, పదండి.
తమరి అసలైన సమస్య ఇప్పుడు మొదలవుతుంది రామకృష్ణ పండితుడా.
వినండి వినండి వినండి. తాత్కాలిక మహారాజు పండిత రామకృష్ణ గారి ఆదేశం. ఈ రోజే మీరందరూ మీ మీ వ్యాపార సుంకాన్ని చెల్లించాల్సి ఉంటుంది. లేదంటే రేపటి నుంచి వ్యాపారం ఆపేయాలి.
అసలు ఇదేమి ఆదేశం? ఒక్క రోజులోనే మేము ధనం ఏర్పాట్లు ఎలా చేయగలం?
మేం దీన్ని వ్యతిరేకిస్తాం.
మేము దీన్ని వ్యతిరేకిస్తాం. మేము దీన్ని వ్యతిరేకిస్తాం. మేము దీన్ని వ్యతిరేకిస్తాం.
పండిత రామకృష్ణ ఇలాంటి విచిత్రమైన ఆదేశం ఎందుకు ఇచ్చాడు?
నా పని ఏంటంటే ఆదేశాన్ని వినిపించడం. నేను వినిపించాను. ఇక ఇప్పుడు నేను వెళ్తున్నాను. పదండి సైనికులారా, చేస్తూ ఉండండి, మీరు చేస్తూ ఉండండి.
మహారాజా, రాజకోశాగారం నుంచి వ్యయం కోసం మనకు కేవలం 5 కోట్ల బంగారు నాణేలే లభించాయి. కానీ వ్యయం ఎక్కువగా ఉంది. మహారాజా, ఈ సంవత్సరం మన రాజ్య వ్యయం మొత్తం 7 కోట్ల బంగారు నాణేలు. ఇది కాకుండా మనం మన సైన్యం కోసం కొత్త ఆయుధాలను కూడా తయారు చేయించాలి. దానికోసం మనకి 3 కోట్ల బంగారు నాణేలు మనకు అవసరం అవుతాయి.
అయితే కోశాగారం నుంచి ఎక్కువ ధనం తీసుకోండి. విజయనగర రాజకోశాగారంలో ధనానికి ఎటువంటి లోటు లేదు కదా.
లేదు మహారాజా, లేదు. మనం అలా చేయటానికి వీల్లేదు. మనకు ప్రతి సంవత్సరం వ్యయం కోసం ఏ ధనం లభిస్తుందో అందులోనే పనులన్నీ పూర్తి చేయాల్సి ఉంటుంది.
కానీ గురువర్య,
మహారాజా, మన వ్యయం రాజ్యం బయట నుంచి వచ్చే వ్యాపారుల సుంకంతో సంపూర్ణంగా సరిపోతుంది.
అంటే ఈసారి ఇతర రాజ్యాల వ్యాపారులు విజయనగరం రానేలేదా?
అంటే మహారాజా, వచ్చింది నిజమే, కానీ వాళ్ళు సుంకం చెల్లించడానికి సిద్ధంగా లేరు.
సిద్ధంగా లేరా? కానీ ఎందుకు?
వాళ్ళు ఈరోజే విజయనగరానికి వచ్చారు. ఇక ఈరోజే వ్యాపారులందరికీ రాజకోశాగారంలో సుంకం జమ చేయాలని ఆదేశం జారీ చేశాం. నా దృష్టిలో అది అనుచితం. అందుకే వ్యాపారుల్లో ఆక్రోశం ఉంది. ఇక ఇలాంటి అస్థిర వ్యాపారాలు వాతావరణ భయంతో రాజ్యం బయట నుంచి వచ్చిన వ్యాపారులు మన రాజ్యంలో సుంకం చెల్లించాలనుకోవడం లేదు మహారాజా.
ఓ, ఏం పర్వాలేదు మంత్రివర్య, వ్యాపారులతో నేను మాట్లాడతాను, అలాగే వాళ్లకు నచ్చ చెప్తాను. కానీ నాకు విషయం అర్థం కావడం లేదు. మన రాజకోశాగారంలో అంత ధనం ఉన్నప్పుడు మరి మనం ఇతర రాజ్యాల వ్యాపారుల మీద ఎందుకు ఆధారపడుతున్నాం?
మహారాజా, మొదటి నుంచి ఇలాగే సాగుతూ వస్తోంది. ప్రతి ఏడు రాజకోశాగారం నుంచి ఒక నిర్దిష్ట మొత్తాన్ని తీస్తాం. ఇక మిగిలిన ధనాన్ని ఆర్జించడం కోసం మనం వేరే మార్గాలు వెతుక్కుంటాం.
దీని అర్థం ఏంటంటే రాజకోశాగారంలో ఉన్న ధనం వేరే ఎలాంటి పనులకు ఉపయోగపడదా?
మీరు అలా అనుకోవచ్చు మహారాజా, కానీ నిజమేంటంటే రాజకోశాగారం ధనం కేవలం అంటే కేవలం ఆపత్కాల పరిస్థితుల నివారణ కోసం ఉంచడం జరిగింది.
మంత్రివర్య, ఒక పని చేయండి. వెంటనే రాజ్యంలో ప్రకటన చేయించండి. విజయనగర రాజ్యం ఉత్సాహమున్న రైతులు అలాగే వ్యాపారులకు తక్కువ వడ్డీకే రుణాలిస్తుంది అని.
కానీ మహారాజా, ఇది
గురువర్య, ధనమే ధనాన్ని సంపాదిస్తుంది, అలాగే పెంచుతుంది. రాజకోశాగారంలో చలనం లేని వృధా. నేను దాన్నే ఉపయోగించాలనుకుంటున్నాను. దీనివల్ల మన రాజ్యానికి అలాగే రాజ్యంలో ప్రజలకు ఇద్దరికీ లాభం కలుగుతుంది. మంత్రివర్య, ఆదేశాన్ని వెంటనే పాటించండి.
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా.
మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే, మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే, మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే, మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే.
మహారాజా,
ప్రణామాలు గురువుగారు.
మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే, మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే, మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే.
దాసులారా, నా కోసం ఒక ఆసనాన్ని తీసుకురండి.
ఏమిటి
అయితే మంత్రివర్య, ఇవాల్టి విచారణ. ప్రణామాలు మహారాజా.
మహారాజా?
ప్రణామాలు మహారాజా.
మహామంత్రి గారు,
చెప్పండి మహారాజా.
మీరు ఏమన్నారు?
మహారాజా, అది నేను అంటే ప్రత్యేక సలహాదారు మహాశయ.
అద్భుతం. మా కోరిక ఏంటంటే మీరు పండిత రామకృష్ణకి, అంటే మహారాజు పండిత రామకృష్ణకి మేమిచ్చిన చిట్ట చివరి ఆదేశాన్ని గుర్తు చెయ్యండి.
ఏ ఆదేశం మహారాజా? అంటే సలహాదారు మహాశయ. అలాగే మహారాజు చివరి ఆదేశం ఏమిటంటే, మీరు 3 రోజులు దాకా ఇక్కడ మహారాజు, ఇక ఈయన 3 రోజుల దాకా ఇక్కడ ప్రత్యేక సలహాదారుడు. మీరు పూర్తి నిష్ఠతో మహారాజు పదవిని గౌరవించాలి. అలాగే దర్బారు సభ్యులందరూ మిమ్మల్ని మహారాజు అంటూనే సంబోధించాలి.
అలాగే మంత్రివర్య, నాకు అర్థమైపోయింది.
చిత్తం.
ప్రత్యేక సలహాదారు మహాశయ, దయచేసి మీరు కూడా మీ స్థానంలోకి వెళ్ళి కూర్చోండి.
అలాగే.
అన్నట్టు ప్రత్యేక సలహాదారుడు దర్బారుకి ఆలస్యంగా రావడం మీకు గౌరవప్రదం కాదు. అందుకే దయచేసి మరోసారి కొంచెం దృష్టి పెట్టండి.
అలాగే మహారాజా.
మహారాజా,
ముందు నేను చెప్పేది వినండి.
రామకృష్ణ మహారాజా, ముందుగా మీరు ప్రత్యేక సలహాదారు చెప్పేది వినండి. ఆ తర్వాత మీరు చెప్పాలనుకున్నది చెప్పండి.
గురువర్య, మహారాజునైనందుకు నేను ఈ సభను ఒక అతి ముఖ్యమైన విషయంతో మొదలు పెట్టాలి అని అనుకుంటున్నాను.
అలాగే అలాగే మహారాజా.
ధన్యవాదాలు. అయితే కృష్ణదేవరాయలు గారు, నేనేమంటున్నానంటే, నేను రాజ్య కార్యాలయానికి వెళ్ళాను. అక్కడ నేను మధుసూదన్ అనే అధికారిని కలిశాను.
అవునవును, ఆయన మన.
దయచేసి ముందు నేను చెప్పాలనుకున్నది చెప్పనివ్వండి.
అలాగే మహారాజా.
అయితే నేను ఆయన్ని బాధ్యతల నుంచి తొలగించాను.
కానీ
ఆయన వయసు చాలా ఎక్కువైపోయింది, పనుల మీద ప్రభావం పడుతుంది.
అలాగే ఆయనకు మర్చిపోవడం అలవాటు కూడా అయింది.
అవును, ఆయన్ని ఎవరు నియమించారు?
ఆయన్ని నియమించింది
సలహాదారు మహాశయ, మహారాజు. మహారాజు.
మా నాన్నగారు. అంటే ఇంతకుముందు మహారాజు నియమించారు. మహారాజా, ఒకవేళ మీరు మాట్లాడడం పూర్తయిపోతే మేము ఒక విజ్ఞప్తి చేసుకోవచ్చా మహారాజా?
అలాగే అలాగే, చెప్పండి.
అద్భుతం. మేమేం తెలుసుకోవాలనుకుంటున్నామంటే, తమరి అంటే పండిత రామకృష్ణ నివాసానికి పక్కింట్లో ఒక వృద్ధ మహిళ ఉంటోంది. తన స్వర్గీయ భర్తకు మేము మహారాజుగా ఉన్నప్పుడు మంజూరీ చేశాము. అది ఇంతవరకు ఆమెకు అందనే లేదు.
ఏమిటి?
ఆ మహిళ వృద్ధురాలు. అలాగే పండిత రామకృష్ణ నివాసానికి పూర్తిగా పక్కింట్లోనే ఉంటోంది. ఇప్పుడు మేమేం తెలుసుకోవాలనుకుంటున్నామంటే, మీకు ఈ విషయం గురించి ఏమైనా తెలుసా లేదా అని. ఒకవేళ తెలిస్తే మీరు ఈ విషయంలో ఏదైనా చేశారా మహారాజా పండిత రామకృష్ణ?
అదే కదా మహారాజా, అదే కదా కృష్ణదేవరాయలు గారు. నిజం చెప్పాలంటే ఆ ముసలి తల్లికి మధుసూదన్ గారి కారణంగానే మంజూరీ అందలేదు. ఎందుకంటే ఇతను ముఖ్యమైన అధికార పత్రాల మీద హస్తాక్షరమే చేయలేదు.
కానీ ఇక మీరు బెంగపడకండి కృష్ణదేవరాయలు గారు. కొత్త రాజకీయ అధికారి నియామకం జరిగిపోయింది. ఇక ఆగిపోయిన పనులన్నీ పూర్తయిపోతాయి.
అలాగే, ధన్యవాదాలు.
తీయదు. ఎందుకు? ఎందుకంటే రాజభవనంలో భోజనం పూర్తిగా వడ్డించేదాకా భోజనం మొదలు పెట్టకూడదు. ఇప్పుడు తీసుకో.
కృష్ణ, నేను వచ్చేసాను చూడు. మా అన్నయ్య కృష్ణ ఎక్కడున్నాడు? ఎవరు మీరు?
నేనా? నేను విజయనగరానికి మహారాణిని.
ఏమన్నావు? పని మనిషివా? భవనాల్లో పని మనుషులు మహారాణి ఆసనం మీద మహారాణి వస్త్రాలు కట్టుకొని కూర్చోవడం మొదలుపెట్టారా? మా అన్నయ్య కృష్ణ ఈ సేవకులకు అనవసరపు గౌరవం ఇచ్చినట్టున్నాడు. నేనేంటి ఈ పనికి మళ్ళ సేవకులతో మాట్లాడమేంటి? కృష్ణ, కృష్ణ అన్నయ్య, నువ్వెక్కడున్నావు?
మహారాజా, మహారాజ్కి జై హో. నగరంలో అనర్థం జరుగుతుంది. వ్యాపారులు బజారు మొత్తం బంద్ చేశారు. వాళ్ళ ఈ బంద్ ఇవాల్టి సుంకం ఆదేశం గురించే.
ఏమిటి?
మహారాజా పండిత రామకృష్ణ, వీధులు మూయించడం వల్ల రాజ్యాభివృద్ధికి హాని కలుగుతుంది. అలాగే ప్రజలకు ఇబ్బందులు కలగడం కూడా జరుగుతుంది. మీరు ఈ విషయంలో ఏమైనా ఆలోచించారా అని మేము తెలుసుకోవాలనుకుంటున్నాము.
మీరు భానుమతీదేవి గారా?
అవును.
మహారాజు గారు ఈ పత్రం మీకోసమే ఇచ్చారు.
ఓ, పండిత రామకృష్ణ 3 రోజుల దాకా తాత్కాలిక రాజైపోయాడన్నమాట. ఇక కృష్ణ ఆయన స్థానంలో ప్రత్యేక సలహాదారునిగా పనిచేస్తున్నాడా? ఇక ఆయన ఇంట్లోనే మహారాజు చిన్నదేవితో సహా రహస్యంగా ఉంటున్నాడు. ఇక కృష్ణతో 3 రోజుల తర్వాతే మాట్లాడగలం. అంటే మీరు తాత్కాలిక రాజు పండిత రామకృష్ణ గారి భార్య శారదాదేవా?
అవును, ఇక మేము సేవకులం కాదు. ఈవిడ మా అత్తయ్య పండిత రామకృష్ణ గారి తల్లి రాజమాత. ఇక ఇతను మహారాజు పండిత రామకృష్ణ గారి ప్రాణమిత్రుడు గుండప్ప.
ప్రణామాలు. నేను కృష్ణదేవరాయలకు వరుసకు చెల్లెల్ని భానుమతీదేవిని.
ఎవరి పండిత రామకృష్ణ? ఖచ్చితంగా విలక్షణమైన వ్యక్తి అనుకుంటా. అందుకే మహారాజు కృష్ణదేవరాయలు ఆయన్ని తాత్కాలిక రాజుని చేశారు.
సేవక, మమ్మల్ని విశ్రాంతి గృహానికి తీసుకెళ్ళు.
మీ ఆజ్ఞ.
రా సుగంధ.
ఇది విద్రోహం. మీరు మహారాజైన మొదటి రోజునే వ్యాపారులు వ్యతిరేకిస్తున్నారు. రేపేం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. బహుశా ప్రజలు కూడా వ్యతిరేకిస్తారేమో. తర్వాత అంతర్యుద్ధం జరుగుతుందేమో. శివ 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 శివ. ఒకవేళ అలా జరిగిందంటే చాలా పెద్ద సమస్య ఉత్పన్నమైపోతుంది మహారాజా. అన్నట్టు మహారాజా, మీరు రాజకోశాగారం నుంచి రాజ్యంలోని రైతులకు అలాగే వ్యాపారులకు తక్కువ వడ్డీకి రుణం ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు కదా. ఆ నిర్ణయం గురించి దర్బారుకి వివరంగా తెలియజేయండి.
ఎందుకులా చేశారు? మహారాజు అయిన మొదటి రోజు ఇలాంటి పరిస్థితి, లేదంటే పెద్ద అనర్థం జరుగుతుంది. నిజంగా ఇది చాలా పెద్ద సమస్య. నాకేం అర్థం కావడం లేదు. ఒకవేళ ప్రజలు వ్యతిరేకించారంటే అనర్థం జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో. ప్రజలు వ్యతిరేకించారంటే అనర్థం జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో.
అందరూ శాంతించండి, అందరూ దయచేసి ప్రశాంతంగా ఉండండి. చూడండి, నాకు తెలుసు ఈ నిర్ణయం కొంచెం విచిత్రంగా ఉందని, కానీ దీని పర్యవసానం పరంగా మన రాజ్యానికి లాభమే కలుగుతుంది. నాగరికులందరిలోనూ దీనివల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అలాగే వాళ్లకు నమ్మకం కలుగుతుంది. ఈ రాజ్యం వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు ఇంకా వాళ్ళ ఉన్నతి కోసం సహాయం చేస్తుందని.
క్షమించండి మహారాజా. మహారాజా మహారాజా రామకృష్ణ పండితుల వారు, మీరు చెప్పిన దానికి అర్థం ఏంటంటే, మన విజయనగర ప్రజల్లో ఆత్మవిశ్వాసం పెంచడం కోసం మీరు రాజకోశాగారం ద్వారాలు తెరిచారు. చాలా బాగుంది. ఇలా అనుకుందాం, ఒకవేళ రాజ్యానికి ఏదైనా ఆపదొచ్చి పడింది లేదా విపత్తు ఎదురైంది అనుకుందాం. అంటే శత్రువులు దాడి చేయొచ్చు, భూకంపాలు కూడా రావచ్చు, అకాలం ఏర్పడొచ్చు, క్షామం రావచ్చు. అప్పుడు రాజ్యం దగ్గర అసలు ధనమే లేకుంటే ఇక రాజ్యం తన పీడిత ప్రజలకు సహాయం ఎలా చేయగలదు? ఈ విషయం గురించి మీరు ఏదైనా ఆలోచించారా మహారాజా?
గురువర్యులు చెప్పింది నిజమే మహారాజా.
మొదటి రోజే ఇన్ని సమస్యలు ఎదురయ్యాయి, ఇంకా 2 రోజులు మిగిలాయి. సవ్యంగానే వెళ్తున్నావు తాతాచార్య. ఈశ్వరా, సహాయం చెయ్యి.
చచ్చా, ఇప్పుడేం చేస్తావు రామా? రాజు అవగానే నెత్తి మీద పిడుగులు పడ్డాయి.